ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను చూసి మరి పార్టీలు ముఖ్యం కాదు, నాకు ప్రజలే ముఖ్యమని మరి నాడు రాష్ట్రం అంతా తన గొంతుక వినిపిస్తూ బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనుంటా అని ప్రత్యక్షమవుతున్నటువంటి మన నాయకుడు మరి శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారి అధ్యక్షతన మరి యొక్క నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి బాధితుల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పర్వతాల గారికి, మరి తీన్మార్ మల్లన్న గారితో పాటు విచ్చేసినటువంటి ఈ రాష్ట్ర బీసీలందరినీ కూడా ఏకం చేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి B C J A C chief coordinator Harishankar గారికి, మరి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఎంబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎండగడుతూ మరి వాళ్ళ పక్షాన్ని నిలబడుతున్నటువంటి ఎంబీసీ బీసీ సమాజ్ అధ్యక్షులు సూర్యారావు గారు, వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు, మరి వేదిక ముందు ఉండబడినటువంటి మా యొక్క బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యాన్ని కల్పిస్తూ మీకు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీకు జరిగినటువంటి అన్యాయం మీద గత నెల రోజుల నుంచి అనేక రకాలుగా చర్చ చేస్తూ మీకు ఏ రకమైనటువంటి మనోధైర్యాన్ని కల్పించాలి, మరి మీకు ఏ రకంగా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని భర్తీ చేయాలనేటటువంటి గొప్ప ఆలోచనతోనే మరి నెల రోజుల నుండి మీ యొక్క సబ్జెక్టు మీద అనేక రకాల చర్చలు చేసి ఈనాడు మన ముందుకు వచ్చినటువంటి పెద్దలు తీన్మార్ మల్లన్న గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిజంగా ఇక్కడ జరిగినటువంటి అన్యాయం చూస్తే కళ్ళ నీళ్లు ఎవరు కూడా ఆపుకోలేనటువంటి పరిస్థితి. మరి వాళ్ళు మనం తినటానికి కడుపునిండా భోజనం కూడా చక్కగా ఉన్నటువంటి డొక్కలు కనపడతలేవు, కట్టుకున్న చీర ఒక్కరిది కూడా మరి చక్కగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. మరి అలాంటి వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయలు తీసుకున్నటువంటి దుర్మార్గులు ఏ రకంగా నిద్రపోతున్నారో మరి అర్థమైనటువంటి పరిస్థితి. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుండి వాళ్లకు నిద్ర పట్టనటువంటి రోజులు గడపాల్సినటువంటి పరిస్థితి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఎవరైతే మా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరుల దగ్గర ఓం శాంతి అనేటటువంటి ఫైనాన్స్ అడ్డం పెట్టుకొని అక్రమంగా డబ్బులు తీసుకొని మరి వాళ్ళకు రూపాయలు రెండు రూపాయలు కల్పిస్తా అని బూటక మాటలు చెప్పి పబ్బం గడిపి మరి వందల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి కొడుకులు ఇక్కడ ఎవరున్నా కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా మేము సవాల్ చేస్తా ఉన్నాం. బిడ్డ, మీరు రేపటి నుండి ఈ నాగర్ కర్నూలే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ కనపడ్డా మీ అందరినీ కూడా వెంటాడి వేటాడి మీ సంగతి చెప్పడానికి బీసీ సమాజం అంతా సిద్ధంగా తయారై ఇక్కడికి వచ్చిందని తెలియజేస్తూ, ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు మరి మీ వీళ్ళ దగ్గర నుండి వసూలు చేసినటువంటి ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా అగ్రవర్ణ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులు కూడా మరి వాళ్ళకు తొత్తులుగా మారి మరి వాళ్ళ వాళ్ళని ఇక్కడ ఖండించి వాళ్ళు ఏదో ఎన్నడో డబ్బులు ఇప్పించేటువంటి పరిస్థితి. కానీ వాళ్ళ వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి సామాజిక వర్గాలే కాబట్టి ఇవాళ బీసీ బిడ్డలు ఈ అప్పుల పాలై మరి కుటుంబాల్లో అనేక రకాల ఇబ్బందులు ఎదురై ఇప్పటికీ వంద మంది చనిపోయినప్పటికీ కూడా మరి ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, గతంలో పాలించినటువంటి వాళ్ళకు ఎందుకు మరే శ్రమ పుడతలేదు, ఎందుకు ఆలోచన రావట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు, ఈ సమాజం అంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మూడు పూటల భోజనం చేసినటువంటి వాళ్ళు మాకు ఇందులో ఒక్క పర్సెంట్ కూడా కనిపించినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళని మభ్యపెట్టి మాయపాటలు చెప్పి మన యొక్క ప్రామిసరీ నోటు రాసిచ్చి ఇవాళ ఫైనాన్స్ లో డబ్బులు తీసుకొని పోయి డబ్బులు ఏమంటే వాళ్ళ రాజకీయంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారంలో ఉండబడినటువంటి నాయకులను అడ్డం పెట్టుకొని వీళ్ళకి చేస్తున్నటువంటి మోసాన్ని మరి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని వెంట పెట్టుకొని రాష్ట్ర రాజధానిలో ఏ నిరసన కార్యక్రమానికైనా తెగబడి మా జాతులకు మా జాతుల నుండి మీరు తీసుకున్నటువంటి డబ్బులన్నిటి కూడా వడ్డీ అసలు వసూలు చేసేంత వరకు ఈ యొక్క బీసీ సమాజం అంతా మరి వీళ్ళు వెనకంగా ఉంటుందని తెలియజేస్తూ, మరి దానికి తీన్మార్ మల్లన్న గారు తీసుకునేటటువంటి ఏ నిర్ణయాన్నైనా మేమందరం కూడా వాళ్ళ వెంట ఉండి చివరి వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.